ఆ ఎమ్మెల్యే పోయిండాను ఈ ఎమ్మెల్సీ మారిడాను కేసీఆర్ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు మరి ఇన్నాళ్ళు ఎక్కడ పోయినా ఉన్నాయన మా ఎమ్మెల్యేలను గుంజుకున్నప్పుడు మా కార్యకర్తలు కష్టపడి గెలిపించి అసెంబ్లీకి అనిపిస్తే అక్కడి నుంచి అక్కడనే గద్దలాక దండకపోయినప్పుడు ఈ దుఃఖం కనిపించలేదా ఇవాళ ఎందుకు వచ్చింది ఎన్నికైన నెల తిరగక ముందే ఈ ప్రభుత్వాన్ని పడగొడతాం ఈ ప్రభుత్వం పడిపోద్ది అని చెప్పి బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కటై కుమ్ముక్కై మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసి ఈ ప్రభుత్వం ఉండనే ఉండదు మూడు నెలలు కూడా ఉండని అని చెప్పి బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదా ఇవాళ అక్కడి నుంచి ఈ భూమి మీద బీఆర్ఎస్ఏ ఉండదు పాతాలనికి పోయిందనే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పెట్టుకుంటే నీ పార్టీకి పుట్టగతులు ఉండవని నేను ఆయల్లే చెప్పిన మా కార్యకర్తలు ఉసురు తల్లిగింది కేసీఆర్ నీకు వాళ్ళ ఉసురు తల్లిగి దుమ్ము కొట్టుకపోతావు నీకు ఇంకా రాజకీయంగా మనుగడ లేదు ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని మేమందరం కష్టపడుతున్నాం ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి అభివృద్ధి కోసం కష్టపడుతున్న కాంగ్రెస్ కు అడ్డుపడకుండా చేతనైతే సహకరించు చేత కాకపోతే ఆ ఫామ్ హౌస్లో పడుకొని ఏడువు తప్ప ఇంకా కాళ్ల కట్టబెట్టాలని తండ్రి కొడుకులు మామ అల్లుళ్ళు చూస్తున్నారు పాతకాలం లాక లేరు మా కార్యకర్తలు ఎవడైనా ఈ ప్రభుత్వానికి కాళ్ళలో కట్టబెట్టాలని చూస్తే ఈపులు ఇమానమూతమవుతాయని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా